హలో అండి, welcome to our channel. Varalakshmi Vratam రోజు చాలా వరకు అందరూ కూడాను కలసాన్ని పెట్టుకొని అమ్మవారిగా భావించి పూజ చేస్తారు. ఈ కలసానికి మనం బ్లౌజ్ పీస్ని పెట్టుకుంటాం కదా, ఈ బ్లౌజ్ పీస్ని కొంచెం డెకరేటివ్గా పెట్టుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. ఒక బ్లౌజ్ పీస్ని తీసుకొని ఒక ఫోల్డింగ్ పెట్టేసుకున్న తర్వాత ఒక ఎడ్జ్లో చిన్న చిన్న ప్రిల్స్ లాగా పెట్టుకుంటే ఈ విధంగా వస్తుందండి. ఇలా అయిన తర్వాత దీనికి ఒక దారాన్ని కానీ లేదంటే రబ్బర్ని కానీ పెట్టేసుకుంటే ఊడిపోకుండా అలానే ఉంటాయి. ఇలా నెక్స్ట్ వచ్చేసి సెకండ్ సైడు ఫోల్డింగ్ అనేది కొంచెం పెద్దగా వస్తాయి. ఒక మూడు ఫోల్డింగ్స్ అనేవి వస్తాయి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం కోన్ షేప్ వచ్చే విధంగా వీటిని ఫోల్డ్ చేసుకోవాలి. మడతలు లేకుండా ఇలాగా నీట్గా పెట్టుకుంటే మనకి ఈ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కార్నర్ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఒక కోన్ షేప్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకుంటూ ఉంటే అంతేనండి, సింపుల్గా మనకి కలసం డెకరేషన్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇలాగా ఆ ఎక్స్ట్రా ఉండే బ్లౌజ్ పీస్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా కలసం పైన బ్లౌజ్ పీస్ అనేది డెకరేషన్ రెడీ అయిపోయింది. సో ఈ విధంగా మనం పెట్టేసుకుంటే అంతేనండి, పూజకి చాలా సింపుల్గా మనం కలసాన్ని ఈ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. అంతేనండి. వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.